Hi friends, welcome back to my channel. ఎండాకాలం వచ్చిందంటే మనకు గుర్తుకొచ్చే పండు మామిడి పండు. మామిడి పండు అంటే ఇష్టం ఉండని వారు ఎవరు ఉంటారు? ప్రతి ఒక్కరికి ఇష్టమే కదా. తింటా అంటే తినబుద్ధి అయ్యే పండు మామిడి పండు. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అదేవిధంగా మనకు ఎండాకాలం వచ్చిందంటే మనకు ఆవకాయ పచ్చళ్ళ మీద చాలామంది పచ్చడి పెట్టుకోవాలని ఆతృత చూపిస్తారు. వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా, అంత బాగుంటుంది. అదేవిధంగా మనకు పచ్చడి కావాలంటే ఒక చెట్టు కాయలు తీసుకొని మనం ఈ విధంగా పచ్చడి పెట్టుకుంటే పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది. సాధారణంగా మనకు మార్కెట్లలో కొన్ని రకాల మామిడికాయలు వస్తాయి, పచ్చడికాయలు. ఈ చెట్టు అయితే పచ్చడికాయలండి. చూడండి ఏ విధంగా బాగా అంటే బాగా కాత కాసింది. గుత్తుల గుత్తులకు ఏ విధంగా వేలాడుతున్నాయో చూడండి. అంటారు కదా పెద్దలు, తల్లికి బిడ్డ బరువా చెట్టుకు కాయ బరువా అంటారు. చూడండి, ఈడ చిన్నదే కొమ్మ, ఆ కొమ్మకు గుత్తుల గుత్తుల కాయలు ఏ విధంగా కాసిందో చూడండి. ఇది మొత్తం పచ్చడి చెట్టు అండి. దీన్ని పచ్చిగా ఉన్నప్పుడు తింటే పుల్లగా ఉంటాయి. కొంచెం ఈ కాయ పండు పండి దూరగా వచ్చి పండు పండినప్పుడు కూడా ఇది స్వీట్ తీయగా ఉంటుంది, అట్లా కూడా తినొచ్చు. ఇదంతా ఒక రకం చెట్టు కాబట్టి మనం ఇలాంటి చెట్లకు మనం కాయ తెచ్చుకొని ఆవకాయ పచ్చడి పెట్టుకుంటే చాలా అంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. పచ్చడి అనేది ఖరాబు కాకుండా ఉంటుంది. మార్కెట్లలో తెచ్చుకున్న కాయకు చాలామంది ఒక చెట్టు కాయలు కావాలని చూస్తారు. కాకపోతే సర్వసాధారణంగా బయట దొరకవు. పుల్లటి కాయలు అయితే మనకు పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇదంతా దీంట్లోకి అంత పిక్క వెళ్తుందండి, పిక్క పచ్చడి. పిక్క పచ్చడి పెట్టుకుంటే మనకు చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. పచ్చడి కూడా చాలా రోజులు నిల్వ ఉంటుంది. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గంట నొక్కండి. మేము చేసే వీడియోస్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తాయి. స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఎక్కడ తీసాలనుకుంటున్నారా? నేను స్లాబ్ ఎక్కి తీసానండి ఇదంతా. ఇది మా ఓనర్ వాళ్ళ చెట్టు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చారంటే లైక్ చేయండి. Bye friends. ఈదరగాలులు స్టార్ట్ అయ్యాయి కదా, చూడండి. సమ్మర్ కాబట్టి గాలి స్టార్ట్ అయింది. అందరు జాగ్రత్త.